నిషిద్ధమైన ఆహార పదార్థాలను విక్రయిస్తే ఆయా దుకాణాలను శాశ్వతంగా మూసివేయడంతో పాటు బాధ్యులపై కేసులు నమోదు చేస్తామని ఫుడ్ కంట్రోల్ బోర్డు అధికారి కె వెంకటరత్నం హెచ్చరించారు. ఆయన తన బృందంతో పాతపట్నంలోని కిరాణా షాపులు, పాన్ షాపులు, బేకరీలు, టీ దుకాణాలపై దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ పాతపట్నం ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతం కావడంతో ఇకపై తరచూ ఈ తరహా దాడులు ఉంటాయని తెలిపారు. దుకాణాల్లో హానికరమైన నాణ్యత లేని ఆహార పదార్థాలు తయారు చేసినా విక్రయించిన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిషేధిత ఆహార పదార్థాలను విక్రయిస్తే దుకాణాలను సీజ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. చికెన్, మటన్, ఇతర నాన్ వెజ్, వెజిటేరియన్స్ లో రంగులు కలిపిన చైనా సాల్ట్ వినియోగించిన అపరిశుభ్ర ప్రదేశంలో ఆహార పదార్థాలు ప్రజలకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. నాణ్యమైన ఆహారాన్ని విక్రయించాలని చెప్పారు. పండ్ల రసాలలో అపరిశుభ్రంగా ఉన్న ఐస్ని వినియోగించరాదని అన్నారు. ఐస్ కలిపే పండ్ల రసాలను ప్రజలు సేవించకూడదని కోరారు. ఈ దాడుల్లో అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ అధికారి కె లక్ష్మి పాల్గొన్నారు.
ఫుడ్ లైసెన్స్ తీసుకుని ఉండాలి. చిన్నవాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ పొంది ఉండాలి తప్పనిసరిగా. మ్యాండేటరీ కోడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సరిచూసుకుని వ్యాపారాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.